కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సో ద్వారం ఏ కలపతో చేయాలి. సో ఈరోజు వీడియో. సో ఈ వీడియోలు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, చాలామంది చూస్తూ ఉంటాం టేకు ద్వారాలు అయితే మంచివా లేకుంటే ఇట్లా కొన్ని చర్చలు కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమంది ద్వారం అంటే ఇలా ఉండాలని కొన్ని ద్వారాలు చూపిస్తూ ఉంటారు. సో అవన్నీ ఎంతవరకు అన్నది చూద్దాం. సో ముందు ద్వారం ఏ కలపతో చేయాలి అంటే రెండు ఉంటాయి. సో ప్రాచీన కాలంలో ఏంటంటే ద్వారం ఎలా ఉండాలి, దాని మీద డిజైన్ ఎలా ఉండాలి, అది ఎక్కడ ఉండాలి, తర్వాత ఇల్లు ఎలా ఉండాలి, ఇల్లు డిజైన్ ఏంటి, ఇల్లు ప్లాన్ ఏంటి, ఇల్లు ఎలా నిర్మించాలి అంటే ఏంటంటే అన్నీ ఒకళ్ళే చేసేవాళ్ళు. అంటే ఇంజనీరు, ఆర్కిటెక్టు, తర్వాత కార్పెంటరీ, ఇవన్నీ ఒక్కలే చూసుకునేవాళ్ళు. ఓకే, గుడి ఉందనుకోండి, గుడిలో శిల్పాలు ఎలా ఉండాలి, వాటి సైజ్ ఎలా ఉండాలి, సో ఇట్లాంటివన్నీ, తర్వాత ఎక్కడ ఏ శిల్పం ఉండాలి, ఇట్లాంటివన్నీ ఒక్కళ్ళే చూసుకునేవాళ్ళు ఆ రోజుల్లో. బట్ ఈరోజు ఏంటి అంటే సో ఆ గ్రంథాల్లో కూడా వాటన్నిటి గురించి ఉంటుంది. అందుకే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం ఎవరు ఏంటి అన్నది వాస్తుశాస్త్రం. సో ఈరోజు మన వాస్తుశాస్త్రం ఏంటంటే, సో మన ఇంటికి సంబంధించిన వాస్తుశాస్త్రం, మనిషి సుఖంగా ఉండాలంటే ఎలా ఉండాలన్నది ఆ వాస్తుశాస్త్రం డిఫరెంట్. ప్రాచీన కాలంలో వాస్తు అంటే అవన్నీ వచ్చాయి దాని కిందకే. సో అందుకే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చూద్దాం అసలు ద్వారంతో ఏ కలప. ఇప్పుడు డోర్ మెటీరియల్ ఉంది, డోర్ టేక్వుడ్ చేయాలా లేదా ఇతర మెటీరియల్స్ ఏదైనా వాడొచ్చా, రోజ్ వుడ్డా లేదా ఇతర మెటీరియల్ వాడొచ్చా అన్నది. సో ఉదాహరణకి నేను చెప్తాను, మనకు సంబంధించిన వరకు వాస్తుశాస్త్రానికి సంబంధించిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఒక డోర్ ఉంది, మీరు ఒక టేక్ డోర్ తీసుకున్నారు, టేక్ వుడ్ డోర్ తీసుకున్నారు, బాగా నగిషీలు చెక్కారు, అది తీసుకెళ్ళి వాయువ్యంలో పెట్టారు. సో అది ఏ రిజల్ట్ వస్తుంది? సో మీకు ఏమిటి, వాయువ్యంలో అలాంటి దోషమే కలుగుద్ది. సో తగాదాలు కానీ, కలహాలు, లేకపోతే మానసిక రుగ్మతలు ఇట్లాంటివి వస్తాయి. అదే టేక్వుడ్ తీసుకెళ్ళి ఆగ్నేయంలో పెట్టారనుకోండి, అనారోగ్యం కలుగుద్ది. ఇదంతా ఇది ఆధునిక వాస్తు ప్రకారం చెప్తా ఉన్నా, ప్రాచీన వాస్తులో డిఫరెంట్ ఉంటుంది అనుకోండి. సో అంటే ఏంటి, అదే టేక్వుడ్ డోర్ ఇక్కడ పెట్టారనుకోండి, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు. లేదు ఇక్కడ పెట్టారు హ్యాపీగా ఉండొచ్చు, ఇక్కడ పెట్టారు హ్యాపీగా ఉండొచ్చు, ఇక్కడ పెట్టారు హ్యాపీగా ఉండొచ్చు.
సో అదే నేను ఒక నార్మల్ డోర్ అనుకోండి, ఒక రేకు డోరు, ఇనుప డోరు తీసుకున్నాను, అది తీసుకెళ్ళి ఈశాన్యంలో పెట్టాను అనుకోండి, లేదా మన మధ్య ద్వారాలు అంటారు కదా, మధ్యలో పెట్టాను అనుకోండి, లేకుంటే ఉత్తరం మధ్యలో పెట్టాను. సో ఇక్కడ ఎక్కడో పెట్టాను ఉచ్చ స్థానంలో, ఏ రిజల్ట్ వస్తుంది? మంచి రిజల్ట్సే వస్తాయి. అంటే అర్థమైంది. సో డోర్ అన్నది అది ఎక్కడుందన్నది ఇంపార్టెంట్. దానికి టేక్ వుడ్తో చేశారా, రోజ్ వుడ్తో చేశారా, మీరు నగిషీలు చెక్కండి, దాని మీద దేవుళ్ళ బొమ్మలు పెట్టండి, అది ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో లేదా ఉత్తర వాయువ్యంలో పెడితే నెగిటివ్ రిజల్ట్సే వస్తుంది, ఏం తేడా ఉండదు. సో మీరు డోర్ ఎక్కడుందన్నది ఇంపార్టెంట్. అది రేకు డోర్ అయినా సరే ఒకటే ఫలితం వస్తుంది మీకు. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నాను, నేను పుట్టి పెరిగినప్పుడు ఆ డోర్లన్నీ ఏదో ఊడిపోతూ ఉండేవి, అలా ఉండేది ఇల్లు. బట్ ఆర్థికంగా ఎంతో బాగుండేది ఆ రోజుల్లో, బట్ చాలా రకాలుగా మంచిగా ఉండేది. బట్ అది తర్వాత ఒక అన్ని టేక్వుడ్ డోర్తో ఒక డూప్లెక్స్ కట్టాము, అయిపోయింది. సో ఆలోచించండి. సో అది చెప్తూ ఉంటారు, ఇల్లు అంటే ఇలా కట్టాలి అని, ఇలాంటి ఇల్లే కట్టాలి అని. సో ఇల్లు కట్టాలి అంటే వాస్తు ప్రకారం అలాంటి ఇల్లు కట్టాలా, లేకపోతే అలా అందంగా లగ్జరియస్గా ఉన్న ఇల్లు కట్టాలా? ఆ రెండు డిఫరెంట్, అది ఆలోచించండి. మీరు ఇల్లు రేకులు ఇల్లు అయినా సరే డోర్లు ఆ వాస్తు సరిగ్గా ఉంటే మీరు అందులో హ్యాపీగా ఉంటారు. మీరు చూస్తుంటాం కదా విల్లాసు, ఒక్కొక్క విల్లా 7 కోట్లు 8 కోట్లు కొనేటప్పుడు హ్యాపీగా ఉంటారు, తర్వాత పిలుస్తూ ఉంటారు, అవి చూసినప్పుడు తెలుస్తుంది వాళ్ళ బతుకులు ఏంటన్నది. అంత లగ్జరీస్గా ఉంటుంది, కానీ జీవితంలో హ్యాపీనెస్ ఉండదు, జబ్బులు వస్తాయి. మీరు ఎంత లగ్జరీస్గా కట్టినా వాయువ్యంలో డోర్ పెట్టారనుకోండి, నెగిటివ్ రిజల్ట్సే వస్తాయి, మనశ్శాంతిగా ఉండరు, జబ్బులు వస్తాయి ఆగ్నేయంలో పెడితే. అయిపోయింది కదా. ఇంకా అవన్నీ వేరే ఎక్కడో చూపించి మన ఋషులు చాలా ఈ రోజుల్లో ఇలాంటివి చెక్కలేరు, ఇలాంటి డోర్లు తయారు చేయలేరు అని చెప్తా ఉన్నారు. అది వేరే విషయం, అది కార్పెంటరు అతని యొక్క నైపుణ్యానికి సంబంధించింది. ఈ రోజుల్లో కూడా నైపుణ్యంగా కార్పెంటర్ మీరు డబ్బు పెట్టగలిగితే, డోర్కు ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టగలిగితే నైపుణ్యంగా తయారు చేసే వాళ్ళు ఉన్నారు, అది వేరు. సో అదే డోరు ఏ డోర్ అయినా సరే ఒక మంచి స్థానంలో ఉంటే మీకు రిజల్ట్ వస్తుంది. మీరు ఎన్ని 5 లక్షల డోరు రూపాయలు పెట్టి ఒక డోర్ తయారు చేయించి పెట్టిన ఆగ్నేయంలో పెడితే నెగిటివ్ రిజల్టే వస్తుంది, అది ఆలోచించండి. సో దాని డిజైన్ కానీ, దాని మీద దేవుళ్ళ బొమ్మలు పెట్టుకోరా, ఏది పెట్టారా. సో దేవుడైనా ఈ భూమి మీదకి వస్తే వాస్తు పాటించాలి, గుర్తుపెట్టుకోండి. దేవుడి గుడికైనా వాస్తు విరుద్ధంగా ఉంటే దాంట్లో మంచి ఫలితం ఉండదు, ధూపదీప నైవేద్యాలకు నోచుకోదు అలాంటి గుళ్ళు.
తర్వాత ఇంటికి కడప ఉండాలా వద్దా? సో మన మెయిన్ డోర్ అయితే బయట బాహ్య ద్వారాలన్నిటికీ కడప అంటే కింద ఇప్పుడు దర్వాజా అంటాం కదా, తలుపు దర్వాజా అంటాం. సో చౌకట్ అంటేనేమో దర్వాజా, రెండు తలుపులు ఉంటాయి, ఒకటి లేదా సింగిల్ డోర్ లేదా double door. So door frame అంటాం కదా. సో ఆ డోర్ ఫ్రేమ్కి కింద కూడా కొన్ని ఒకటి వస్తుందన్నమాట, ఒక చెక్క. సో అది ఉండాలా వద్దా? జనరల్గా బాహ్య ద్వారాలకు అది పెట్టుకుంటాం, లోపల ద్వారాలకు అది అవసరం లేదు మనం. ఓకే, సో అది ఉండాలా వద్దా అన్నది పెద్ద ఇష్యూ కాదు. బాహ్య ద్వారాలకు ఎందుకు పెడతామంటే అక్కడ గ్యాప్ వస్తే దాంట్లోంచి పురుగులు, పాములు, తేళ్ళు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది పెట్టమని చెప్తాం. అది పెద్ద ఇంపార్టెంట్ అనే విషయం కాదు. సో డోర్లు లోపలికి తీయాలా బయటికి తీయాలా, వాటి గురించి గ్రంథాల్లో ఉంది, పెద్ద అది ఇంపార్టెంట్ కూడా కాదు. ఎటైనా తీసుకోండి మీరు, అది ఎక్కడ ఉండడం ఇంపార్టెంట్. సాధారణంగా మనం డోర్లన్నీ లోపలికి తీసుకునేలాగానే పెడతాం మన ఇండియాలో అయితే. సో కొన్నిసార్లు బాత్రూమ్లకి బయటికి డోర్లు తీసేలాగా పెడతాం. సో దాని మీద నగిషీలు చెక్కారు, అసలు ఒక ఎంతో చూపిస్తూ ఉంటారు కొంతమంది, అబ్బురంగా ఉంది. అందులో నీ పనితనం ఏంటి? అది కార్పెంటర్, ఒక డోరు అద్భుతంగా ఉంటే అది కార్పెంటర్ యొక్క పనితనం, అందులో వాస్తుశాస్త్రజ్ఞుని పనితనం ఏముంది దాంట్లో? ఒకసారి ఆలోచించండి. కడితే ఇల్లు అంటే కట్టండి. సో ద్వారం ముందు నీళ్లు నిలబడడం, సో అవి అసౌకర్యం. ఇప్పుడు ఈ ద్వారం ముందు నీళ్ళు నిలబడ్డాయి అనుకోండి, అందులో నడిచి వెళ్ళేటప్పుడు బురద అంటుద్ది. పాత రోజుల్లో ఇప్పట్లాగా సిమెంటు గచ్చు ఇవంటి లేవు కాబట్టి సో అది అంతకంటే ఎక్కువ దానికి విలువ లేదు. సో ఇవి ద్వారం అంటే తెలుసు, ద్వారమైనా గేట్ అయినా ఏ మెటీరియల్ తోటైనా పెట్టుకోండి, అది ఉండాల్సిన చోట ఉండాలి. ఓకే, ఇనుప గేట్ అయినా సరే సేమ్ రిజల్ట్ వస్తుంది మీకు మంచి స్థానంలో ఉంటే, అది గుర్తుపెట్టుకోండి. సో మీరు ఒకటే ఆలోచించండి, మీరు ఇలాంటి ఇల్లు మీరు వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవాలా, లేకుంటే అది మంచిగా కనపడేదిగా ఉండాలా, లగ్జరీస్గా ఉండాలా అన్నది మీ ఇష్టం, అది వేరే విషయం. వాస్తుని ఇట్లా లావిష్గా కనపడడం రెండు డిఫరెంట్. ఓకే, సో మీరు వాస్తు ప్రకారం కట్టుకోండి, ప్లస్ అందంగా మంచి డోర్ పెట్టుకోండి, 5 లక్షల రూపాయల డోరు, నష్టం లేదు. ఓకే, అది వేరే విషయం, మీ స్తోమతని బట్టి, మీ బడ్జెట్ని బట్టి. ఓకే, సో ఇంకా ఏంటంటే పాత రోజుల్లో ఒక చెట్టుని నరికి ఒకటే చెట్టుకు సంబంధించిన కలపను తీసుకొచ్చి ఇల్లు మొత్తానికి వాడేవాళ్ళు. సో మా మామయ్య వాళ్ళు నాకు గుర్తున్న విధంగా చూస్తే వాళ్ళు ఎక్కడో ఒక చోటుకెళ్ళి ఆ ఒక చెట్టుని సెలెక్ట్ చేసుకొని సో ఆ చెట్టుకు సంబంధించిన కలపంతా తీసుకొచ్చి ఇంటికి వాడేవాళ్ళు. అలాంటి ఆచారంగా ఉండండి. తర్వాత ఆ చెట్టును నరికేటప్పుడు దానికి పూజ చేయడం ఇట్లాంటివి. సో ఎందుకంటే అది మన సమాజంలో, మన భారతీయ సంస్కృతిలో ప్రకృతిని ఆరాధించడం, ఒక చెట్టుకు అయినా హాని చేయకూడదన్న తత్వం ఉంది, ఆలోచన విధానం ఉంది కాబట్టి సో చెట్టుకు హాని చేస్తున్నాం కాబట్టి పూజ చేస్తున్నాం అన్నమాట. సో ఇప్పుడు టాటా వాళ్ళు ఐరన్ డోర్స్ కూడా తయారు చేస్తున్నారు, అవి అయినా సేమ్ రిజల్ట్ వస్తుంది మీకు.
వేప, తుమ్మ. కాకపోతే డ్యూరబిలిటీ ఇంపార్టెంట్. సో మీకు అది కొన్ని రకమైన కలపలు చెదలు పట్టిపోవచ్చు, మళ్ళీ మీకు ఖర్చు అవుతుంది. ఈరోజు లేబర్ కాస్ట్ పెరిగింది, ఆ డోర్ తీసి మళ్ళీ ఒక డోర్ పెట్టాలంటే మీకు చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి డ్యూరబుల్గా ఉండేలాగా డోర్లు పెట్టుకోండి, అంతేగాని అది మంచి స్థానంలో పెట్టుకోండి. సో దాని మీద నగిషీలు చెక్కించాల్సిన అవసరం లేదు వాస్తు ప్రకారం. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి. సో దాని ద్వారా ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. మరిన్ని వీడియోలు చేసేందుకు కూడా అది ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. నమస్కారం.